సో మేనేజింగ్ కొంచెం లైక్ అంత ఈజీ కాదండి, కొంచెం కష్టమే. I agree to that. So నేను ఎలా మేనేజ్ చేశానంటే, సో నార్మల్గా ఎవ్రీబడి వన్ ఇయర్ ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు when they're trying to give prelims. So మనకి టైం అనేది ఫ్యాక్టర్ కాబట్టి నేను 1.5 ఇయర్ ముందు స్టార్ట్ చేశానండి. అది ఒకటి main important thing. And second thing, so time manage చేయడం ఎలా అంటే, లైక్ మనము ఒక లైక్ డేలో అనలైజ్ చేసుకోవాలి, మనం డేలో ఒక మొత్తం ఏం చేస్తాం, వర్క్ ఎన్ని అవర్స్ చేస్తాం, వర్క్ తర్వాత వర్క్ అవర్స్ ఎన్ని చేస్తామని. సో నేను ఒక లైక్ పేపర్లో రాసుకొని నేను ఏమేమి టైంలో చేస్తున్నాను, ఏమేమి టైంలో ఆప్టిమైజ్ చేసుకోవచ్చు నా టైం, సో ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకోవడం అనేది చాలా అనలైజ్ చేసి లైక్ UPSC preparation దానిలో ప్రిపరేషన్ అవర్స్ ఇన్సర్ట్ చేసేవాడిని. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే లైక్ డైరెక్షన్ లెస్ వెళ్ళొద్దండి. సో మనము ఎప్పుడైనా ఒక డైరెక్షన్ లెస్ వెళ్తే చిన్నదైనా చాలా పెద్దగా అయిపోతుంది. అండ్ మనం ఒక డైరెక్షన్తో వెళ్తే ఒక పెద్ద ఓషన్లో వెళ్ళినా మన కరెక్ట్ డెస్టినేషన్కి రీచ్ అవుతాము అనేది నా ఒపీనియన్. సో నేను ఎప్పుడు ఒక చిన్న ప్రతిదీ టార్గెట్స్ పెట్టుకునేవాడిని, like short term targets, like 3 మంత్స్లో ఇది అయిపోవాలి, 2 మంత్స్లో ఇది అయిపోవాలి, అండ్ నేను ఇదే చదవాలి. సో దానివల్ల నాకు చాలా హెల్ప్ అయింది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు నేను ఎప్పుడు డైరెక్ట్ ఒక బుక్తో స్టార్ట్ చేయలేదండి. First 1.5 month UPSC preparation అర్థం చేసుకోవడం, సిలబస్ అర్థం చేసుకొని, ప్రీవియస్ టాపర్స్ ఏం బుక్స్ చదివారు, వాళ్ళకి ఏం వర్క్ అయింది, వాళ్ళ స్ట్రాటజీ ఏంటి అనేది ఒక 1.5 మంత్స్ నేను దాని మీద ఫోకస్ చేశాను. అప్పుడు బుక్స్ చదవడం స్టార్ట్ చేశాను. సో నాకు ఒక డైరెక్షన్ వచ్చింది. సో దానివల్ల ఈ టైం అనేది పెద్ద ఫ్యాక్టర్ ఏం అవ్వలేదండి.